Hello everyone, Jagathi Maths Garden, I'm Jagadeeswari teacher. ఈ పాట ద్వారా విద్యార్థులకు త్రిభుజము త్రిభుజం అంటే ఏంది, త్రిభుజాలు రకాలు కూడా ఈ పాట ద్వారా చెప్పొచ్చు. పిల్లలు చక్కగా థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా ఈ పాట చాలా చక్కగా వాడుకోవచ్చు. త్రిభుజము పాట. మూడు భుజాలతో ఉంటాను, ముచ్చటగా నేనుంటాను, త్రిభుజం అంటారు నా పేరు, గణిత లోకమే నా ఊరు. మూడు భుజాలతో ఉంటాను, ముచ్చటగా నేనుంటాను, త్రిభుజం అంటారు నా పేరు, గణిత లోకమే నా ఊరు. మూడు భుజాలతో ఉంటాను, ముచ్చటగా నేనుంటాను. భుజాల బట్టి విడదీస్తే సమద్విబాహు సమబాహు విషమబాహు త్రిభుజాలుగా నేను మూడు రకాలుగా ఉంటాను. భుజాల బట్టి విడదీస్తే సమద్విబాహు సమబాహు విషమబాహు త్రిభుజాలుగా నేను మూడు రకాలుగా ఉంటాను. మూడు భుజాలతో ఉంటాను, ముచ్చటగా నేనుంటాను. త్రిభుజం అంటారు నా పేరు, గణిత లోకమే నా ఊరు. కోణాల బట్టి విడదీస్తే అల్ప కోణము అధిక కోణము లంబకోణ త్రిభుజాలుగా నేను మూడు రకాలుగా ఉంటాను. కోణాల బట్టి విడదీస్తే అల్ప కోణము అధిక కోణము లంబకోణ త్రిభుజాలుగా నేను మూడు రకాలుగా ఉంటాను. మూడు భుజాలతో ఉంటాను, ముచ్చటగా నేనుంటాను. త్రిభుజం అంటారు నా పేరు, గణిత లోకమే నా ఊరు. భుజాల మొత్తం కలిపి చూస్తే చుట్టుకొలతగా వస్తుంది. కోణాల మొత్తం కలిపి చూస్తే సరళ కోణమై ఉంటుంది. భుజాల మొత్తం కలిపి చూస్తే చుట్టుకొలతగా వస్తుంది. కోణాల మొత్తం కలిపి చూస్తే సరళ కోణమై ఉంటుంది. మూడు భుజాలతో ఉంటాను, ముచ్చటగా నేనుంటాను. త్రిభుజం అంటారు నా పేరు, గణిత లోకమే నా ఊరు, గణిత లోకమే నా ఊరు.